అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న మరో వీకెండ్ అయితే రాకనే వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులు అలాగే బిగ్ బాస్ హౌస్లో ఉన్న హౌస్మేట్స్ కూడా ఎంతగానో ఎదురు చూస్తారని చెప్పుకోవచ్చు. ఇంకా నాగార్జున గారు స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చి బిగ్ బాస్ హౌస్లో ఉన్న హౌస్మేట్స్ చేసిన తప్పు ఒప్పుల్ని నిలదీస్తూ ఉంటారు వీకెండ్లో నాగార్జున గారు. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ అయితే చివరికి అయితే పృథ్వీరాజ్ దగ్గరికి రావడం జరిగింది. పృథ్వీ, ఈ వారం నువ్వు నీ గేమ్ ఎలాగున్నది అనుకుంటున్నావు, నీ ప్రవర్తన ఎలాగున్నది అని నీకు అనిపిస్తుంది అని నాగార్జున గారు ఒక్కసారి అడిగేసరికి ఇంకా పృథ్వీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏమైంది సార్ అలాగా అంటున్నారు అంటూ పృథ్వీ అనగానే, ఏమైందో నీకు తెలీదా, నువ్వు ఏం చేసావో ఈ వారంలో, నీ ఆట ఎలాగుందో, నీ బిహేవియర్ ఎలాగున్నదో నీకేం తెలీదా అంటూ ఈ విధంగా అయితే నాగార్జున గారు నిలదీసేసరికి ఇంకా పృథ్వీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంకా నువ్వు గౌతమ్తో చేసిన ప్రవర్తన ఏమైనా బాగుందా, అంత కోపం వద్దనిసి నీకు ఎన్నోసార్లు చెప్పాను, నువ్వు ప్రతి దానికి కూడా చిన్న విషయానికి కూడా పెద్ద విషయానికి ఏదైనా సరే నువ్వు ఎక్కువ యాటిట్యూడ్ చూపించి ఎక్కువగా అయితే ఎదుటి వాళ్ళకి మీద అయితే గొడవ పడుతూ ఉంటావు, ఆ ప్రవర్తన ఏమాత్రం కూడా బాగోలేదు, నీకు ఎన్నోసార్లు చెప్పాను నీకు నువ్వు అలాగ ప్రవర్తించక అంటూ, అయినా సరే నువ్వు నా మాట వినడం లేదు, నువ్వు అలాగే చేస్తున్నావు, నీ బిహేవియర్ ఏమాత్రం కూడా బాగోలేదు, బయట ఉన్న ఆడియన్స్ కూడా నీ బిహేవియర్ చూసే నీకు ఓట్లు వేస్తారు, అంతేగాని నువ్వు ఈ విధంగా వేస్తూ ఉంటే మటుకి ఎవరు కూడా ఓట్లు వేయరు, అభిమానించరు అంటూ నాగార్జున గారు వీకెండ్లో అయితే పృథ్వీకి గట్టిగా ఇచ్చుకున్నాడు. మరి ఈ విధంగా అలాగే నువ్వు బిగ్ బాస్లో ఉంటావా పోతావా అంటూ కూడా నాగార్జున గారు అయితే గట్టిగా అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది పృథ్వీరాజ్కి. అలాగే ఈ వారం పృథ్వీ ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీ అభిప్రాయాన్ని తెలపండి.